ఉత్తమ సమాజ నిర్మాణం కోసం భారతీయ విలువలతో కూడినటువంటి విద్యను అందించి భావి పౌరుల్ని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో విద్యాభారతి సంస్థ హైదరాబాద్లోని నాదర్గుల్లో విద్యాభారతి విజ్ఞాన కేంద్రం అనే ఒక పాఠశాలని ఏర్పాటు చేసింది. ఈ పాఠశాల ప్రారంభోత్సవం సందర్భంగా విద్యాభారతి దక్షిణ ప్రాంత క్షేత్ర సంఘటనా మంత్రి శ్రీ లింగం సుధాకర్ రెడ్డి గారితో ఈ విద్యాభారతి అందిస్తున్నటువంటి సేవల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
తెలుగు రాష్ట్రాల్లో విద్యాభారతి అందిస్తున్నటువంటి సేవల గురించి దయచేసి తెలియజేయండి.
తెలుగు రాష్ట్రాలంటే అంతకుముందు ఒకటే ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు సరస్వతి విద్యాపీఠము తెలంగాణ ఒకటి, రెండోది విద్యాభారతి ఆంధ్రప్రదేశ్ అనే పేరుతోటి ఆంధ్రప్రదేశ్లో స్టేట్ ఆర్గనైజేషన్ అది. దాదాపుగా తెలంగాణలో ఒకటే స్టేట్ ఆర్గనైజేషన్ ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం దానికి ఒక 6 సంస్థలు ఉన్నాయి విడివిడిగా. ఒకటేమో భారతీయ విద్యా కేంద్రం విశాఖపట్నం కేంద్రంగా ఉంది, అందులో ఒక 40 పాఠశాలలు, దాంతోపాటుగా junior college, degree college, intermediate college కూడా ఉన్నాయి. రెండోది ఆంధ్రకేసరి విద్యాలయాల పేరుతో ఏకేవికే ఒంగోలులో ఉన్నది, అక్కడ లా కాలేజీ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, తర్వాత పీజీ కాలేజీ కూడా ఉన్నది. అట్లనే విజయవాడ కేంద్రంగా విజ్ఞాన విహార అనే పేరుతోటి ఒక 8 సంస్థలు నడుస్తున్నాయి. అట్లనే సరస్వతి విద్యాపీఠము విజయవాడ అనే పేరుతోటి అక్కడ ఒక 40 విద్యాలయాలు నడుస్తున్నాయి. అట్లనే అనంతపురం కేంద్రంగా రాయలసీమ జిల్లాల కొరకి సరస్వతి విద్యాపీఠము అనంతపురం అనే పేరుతోటి ఒక 70 స్కూల్స్ ఉన్నాయి. ఆ రకంగా ఇవన్నీ కలిసి విద్యాభారతికి అఫిలియేటెడ్గా ఉన్నాయి. అక్కడ కూడా సుమారుగా 170 పాఠశాలలు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతంలో కూడా 170 పాఠశాలలు ఉన్నాయి. ఇవి కాకుండా ప్రతి స్కూలు కూడా సేవా బస్తీల్లో, అంటే స్లమ్ ఏరియాస్ను మేము సేవా బస్తీలు అని చెప్పేసి అంటాం. ఆ సేవా బస్తీల లోపల ప్రతి విద్యాలయం కూడా ఈ 170 పాఠశాలలు ప్రతి విద్యాలయం కూడా ఒక సేవా బస్తీని కానీ 2-3 సేవా బస్తీని అడాప్ట్ చేసుకొని అక్కడ ఫ్రీగా సంస్కార కేంద్రాలు అక్కడ ఉండేటువంటి బాలబాలికలకి దేశాన్ని గురించి, ధర్మాన్ని గురించి, చదువు, సామాన్యమైనటువంటి లెక్కలు, తర్వాత భాష, వీటి విషయంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగే రకంగా చెప్పాలని, సంస్కారాలు అందించాలని చెప్పేసి బాల సంస్కార కేంద్రాలు నిర్వహిస్తుంటాం. ఆ రకంగా అక్కడ కూడా ఎన్ని విద్యాలయాలు ఉన్నాయో అన్ని విద్యాలయాలు ప్రతి విద్యాలయం 1-2 చొప్పున ఈ స్టేట్లో కూడా అదే పద్ధతులు నడుస్తున్నాయి. ఇది ఒక పార్ట్. రెండోది, ఆంధ్రప్రదేశ్లో పాడేరు కేంద్రంగా అడవి ప్రాంతాల్లో ప్రధానంగా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఒక 100 గ్రామాల్లో ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుస్తున్నాయి. అక్కడ చాలా ఒక పెద్ద మూమెంట్ అది. అట్లనే గిరిజనుల కొరకు అని చెప్పేసి రెసిడెన్షియల్ స్కూల్ కూడా అక్కడ ఉన్నది. అలాగే సరస్వతి విద్యాపీఠం కూడా అక్కడ విజయనగరం ఆ జిల్లా లోపల కొన్ని అడవి ప్రాంతాల్లో ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహిస్తున్నది. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా ఒక 3 ఆవాస విద్యాలయాలు రెసిడెన్షియల్ స్కూల్స్ గిరిజన విద్యార్థుల కొరకు అని చెప్పేసి ఒకటి భద్రాచలము, రెండోది ములకలపల్లి, మూడోది అచ్చంపేట, ఇవి ఫ్రీ ఎడ్యుకేషన్ నడుస్తున్నాయి. వాటి ఇలా మేము మిగతా సామాన్యంగా వాళ్ళు పే చేసేటువంటి ఎంత పే చేయగలుగుతారో అంతే శుల్క తీసుకొని అట్లా మామూలు అక్కడి నుంచి మొదలుపెట్టేసి అసలుకే శుల్క చెల్లించలేరు అనేటువంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది జరుగుతున్నటువంటి ప్రక్రియ.
ఇప్పుడు హైదరాబాద్లోని నాదర్గుల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ విద్యాభారతి విజ్ఞాన కేంద్రం తాలూకా విశిష్టత గురించి కొంచెం తెలియజేయండి.
విద్యాభారతి విజ్ఞాన కేంద్ర ఈ ప్లేస్ని మొత్తం ఇది 14 ఎకరాల భూమి భీమిడి పెద్ద పెంటారెడ్డి గారు అని చెప్పేసి వారికి ఉన్నటువంటి యావదాస్తి ఇది. దాన్ని వారు మనకు విరాళంగా ఇచ్చారు, దానంగా ఇచ్చారు. అయితే వారికి సంతానం లేదు. భార్యాభర్తలు ఇద్దరి యొక్క పాలన, పోషణ, వారి ఆరోగ్యము, రక్షణ అంతా కూడా మేమే చూస్తున్నాము. వారు ఒక 8 సంవత్సరాల క్రితము కాలం చేశారు ఇద్దరు కూడా ఒక సంవత్సర వ్యవధిలో. అయితే ఇక్కడ మేము విద్యాలయం కడతామని మేమన్నాము, విద్యాలయం కడతారు అనేటువంటి ఒక విశ్వాసం కూడా వారికి ఉండే. అందుకని ఈ ప్రాంగణానికి భీమిడి పెద్ద పెంటారెడ్డి ప్రాంగణము అనే పేరుతోటి దీనికి ప్రాంగణానికి పేరు పెట్టాం. ఇందులో రెండు ఉన్నాయి ప్రధానంగా. ఒకటేమో విద్యాలయము విద్యాభారతి విజ్ఞాన కేంద్ర అనే పేరుతోటి సిబిఎస్ఈ అఫిలియేషన్ తోటి విద్యాలయం నడపాలని ఒకటి అనుకున్నాము. మొన్న శ్రీరామనవమి సందర్భంగా అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. రేపు జూన్ నుంచి 2025-26 విద్యా సంవత్సరంలో విద్యాలయం నడుస్తుంది. నర్సరీ టు 7th class వరకు ఈ సంవత్సరం ఓపెనింగ్ పర్మిషన్ తీసుకున్నాము. ఆ తర్వాత 1 by 1 +2 వరకు విద్యాలయం వెళ్తుంది. ఈ ప్రాంగణంలో ఒకటేమో ఇది రెసిడెన్షియల్ స్కూల్ నడపాలనుకున్నాం. డే స్కాలర్స్తో పాటుగా రెసిడెన్షియల్లో ఉండగలిగే విద్యార్థుల కొరకు కూడా ఇక్కడ వసతి పెట్టాలనుకున్నాం. అందుకని డైనింగ్ హాలు, కిచెను అది అరవిందో ఫార్మ్ వాళ్ళు వారి యొక్క సిఎస్ఆర్ తోటి దాని నిర్మాణం జరిగింది. అట్లానే ఇక్కడ స్కూల్ విద్యాలయం ఒకటి, రెండోది ఇక్కడ వానప్రస్థి ఆశ్రమం అనే పేరుతోటి ఒక 8 క్వార్టర్స్ మేము కట్టాము. రిటైర్ అయిన తర్వాత భార్యాభర్తలు ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక మందిరము, ఇక్కడ ఒక గోశాల, ఇక్కడ ఆవాస విద్యాలయము, వాళ్ళు వీళ్లకు సర్వీస్ చేయగలగాలి ఆనందంగా అనే పేరుతోటి ఇక్కడ మేము క్వార్టర్స్ కట్టాము. బట్ ఈ మూడింటి యొక్క ఓపెనింగ్ రేపు 28 ఏప్రిల్ ఉదయం 9:15 గంటలకి ఉంటుంది. దానికి RSS యొక్క పూజనీయ సరసంఘచాలక్ గారు, మాన్య డాక్టర్ mohan bhagwat గారు వస్తున్నారు. వారితో పాటుగా పూజనీయులు chinna jeeyar swamy వారు కూడా వస్తున్నారు. ఆ ఇద్దరు కూడా ఉదయం 9:15కు వస్తారు. 1, 1, 3 భవనాలు కూడా ప్రారంభం చేస్తారు. ఆ తర్వాత సభా కార్యక్రమం ఉంటుంది. 12:15కు మొత్తం కార్యక్రమాలు ఇక్కడ పూర్తయిపోతాయి.
విద్యాభారతి అంటే విలువలతో కూడినటువంటి విద్యను అందించడంలో ఎంతో ప్రసిద్ధి. ఆ విలువల్ని బాలలకు అందించడానికి విద్యాభారతి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎటువంటివి?
జనరల్గా మా పాఠశాలన్నీ కూడా ప్రభుత్వ రికగ్నిషన్ పొందాల్సిన పాఠశాలే, పొందిన పాఠశాలే కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పాఠ్యపుస్తకాలని మేము బోధించాలి. కాబట్టి వాటికి అదనంగా మేము బోధించేది ఇక్కడ భారతీయ విలువల్ని వాళ్ళకి అందించాలి. ఈ దేశము, ధర్మము, సమాజము, తల్లి తండ్రి, మన బాధ్యత, సేవ, కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి అందించాలి. దాంతోపాటుగా మన యొక్క భారతీయ విద్యా విధానం అంటే ఏంటిది, ఏది చెప్తే ఏది బోధించడం వల్ల భారతీయ విద్యా విధానం అవుతుంది అనేది కొద్దిగా ఆలోచించి ఆ సబ్జెక్ట్స్తో పాటుగా ఆ సైన్సు, మ్యాథ్సు, ఇంగ్లీషు, సోషలు వీటన్నిటితో పాటుగా సదాచారము అనే పేరుతోటి ఒక సబ్జెక్టు మేము పొందుపరిచాం. వాటితో పాటుగా మామూలుగా పంచకోశాలు అని చెప్పేసి అంటాం. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, ఆనందమయ కోశము, విజ్ఞానమయ కోశము అని ఈ 5 కోశాలు అంటారు. అంటే మనిషి సామాన్యంగా చూస్తే కనిపించే మనిషి మాత్రమే కాదు, వాడిలో ఈ 5 పొరాలు ఉంటాయి. ఈ 5 పొరలు వికసింపబడాలి, అది బాల్యం నుంచే జరగాలి అని. అన్నమయ కోశం అంటే శరీరము. ఒకటి శరీరం ఎట్లా వికసిస్తుంది? కేవలం తిండి ఉంటే సరిపోదు, తిండితో పాటుగా వాడికి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి. అందుకని మా దగ్గర ఆటలు కూడా ఉంటాయి, దానికి ఒక పీరియడ్ ఉంటుంది. అందుకని మైదానం ఇవాళ ఏ బల్లె చూసినా సరే అపార్ట్మెంట్లో బడి నడుపుతున్నారు తప్ప వాళ్ళకి పిల్లలు ఆడుకోవడానికి మైదానాలు ఎక్కడ కనిపించట్లే. కాబట్టి మా పాఠశాల అంటే మైదానం ఉంటుంది, ఆడుకోవడానికి దానికి వసతి, దానికి ఒక పీరియడు, పీటీసు అవన్నీ కూడా భారతీయ ఆటలు ప్రధానంగా వాళ్ళకి నేర్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది అన్నమయ కోశము. రెండోది ప్రాణమయ కోశం అంటాము. వాళ్ళ పిల్లవాడు బాగానే ఉంటున్నాడు, 4 మెట్లు ఎక్కుతాడు, లిఫ్ట్ ఉందా అని చెప్పేసి అంటాడు. అంటే ప్రాణమయ కోశాన్ని వికసింపజేయడం కొరకు ఏం చేయాలి? దానికి యోగా, ప్రాణాయామము, అది వాడి క్లాసును బట్టి, వాడు 2వ తరగతి చదువుతున్నాడా, 3వ తరగతి, 5వ తరగతి, క్లాసును బట్టి వారికి ఏ ఆసనాలు నేర్పాలి, ప్రాణాయామం కూడా ఎట్లా చేయించాలి, శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస ఇవన్నీ కూడా సబ్జెక్ట్ ఉంటుంది, అది నేర్పిస్తాం. అట్లే మనసు ఆనందంగా ఉండాలి. మనసు అంటే దేనికి సంగీతం కావాలి. అందుకని మా దగ్గర ప్రార్థనని వందన అంటాం. చక్కగా హార్మోనియము, తబల, శ్రావ్యమైనటువంటి గొంతుతోటి పాటలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వందన చాలా ప్రభావవంతంగా ఉంటుంది మా దగ్గర, అది సంగీతంతో. అట్లనే పాటలు ఉంటాయి, దేశభక్తి, దైవభక్తి పాటలు ఉంటాయి. దానికి సంబంధించి మ్యూజిక్ టీచర్ ఇతరత్ర కూడా మా దగ్గర ఉంటారు, డ్యాన్స్ నేర్పించే టీచర్స్ ఉంటారు. కాబట్టి అది మనోమయ కోశం. విజ్ఞానమయ కోశం అంటే మన విజ్ఞానం అంతా ఎక్కడుంది? మన వేదాలు, ఉపనిషత్తులు, మన రామాయణము, మహాభారతము, భగవద్గీత ఇవన్నీ ఏ భాషలో ఉన్నాయి? సంస్కృతంలో ఉన్నాయి. కాబట్టి సంస్కృతం రాకుండా ఆ పిల్లవాడు ఎలా వాడు నేర్చుకోగలుగుతాడు? అందుకని సంస్కృతాన్ని వీడికి ఇక్కడ నేర్పాలి. అంటే మా విద్యాలయాల్లో సంస్కృత పండితుల్ని మేము తయారు చేయలేకున్నా సంస్కృత భాష పైన వాడికి అభిమానము, దాంట్లో ప్రవేశం కలిగింపజేసేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. చివరిగా ఆనందమయ కోశం అని చెప్పేసి అంటాం. అంటే ఏది ఆనందము అంటే ఎవరికైనా సహకరిస్తే ఆనందమా, ఎవరి దగ్గర నుంచినా దోచుకుంటే ఆనందమా? వాడు దీంట్లో ఒకటి దైవీ గుణం అంటాము, రెండోది రాక్షసీ గుణం అని చెప్పేసి అంటాం. ఒకటి పిల్లల్లో మంచి చెడు అనేది రెండు దాగి ఉంటాయి. దీంట్లో దేన్ని వికసింపజేయాలి అనేది ప్రధానము. అందుకని ఈ దైవీ గుణాల్ని వికసింపజేయడం కొరకి రామాయణము, మహాభారతము, అందులో ఉండేటువంటి యొక్క కథలతో పాటుగా ఆ శ్లోకాలతో పాటుగా స్వామి వివేకానంద, ఝాన్సీ లక్ష్మీబాయి, డాక్టర్ అబ్దుల్ కలాము, అట్లనే రాణా ప్రతాపు, శివాజీ, ఇలాంటి వాళ్ళ యొక్క జీవన కథల్ని, జీవన ధ్యేయాన్ని, జీవన లక్ష్యాల్ని ఇవన్నీ కూడా వాళ్ళ ముందు బోధిస్తాము. అట్లనే తల్లి, తండ్రి, ఈ సమాజము, దేశము, మన బాధ్యత ఏంటి తర్వాత, ఇవన్నీ కూడా వాళ్ళకు ఈ సదాచారం అనే పేరుతోటి మేము నేర్పిస్తాం. ఇది మా విద్యాలయాల యొక్క ప్రధానమైనటువంటి ప్రత్యేకత.
ఇన్ని ఉన్నతమైన విలువలతో కూడినటువంటి విద్యను బోధించాలంటే అందుకు తగ్గిన ఉపాధ్యాయులు కూడా మనకు అవసరం అవుతారు. వాళ్ళని భర్తీ చేసే క్రమంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అట్లాంటివి.
జనరల్గా నేను చెప్పాను మా రికగ్నిషన్ స్కూల్స్ అని చెప్పేసి, వాటి మాకు రికగ్నిషన్ రావాలంటే ట్రైన్డ్ టీచర్స్ కావాలి. అంటే బీఎడో, డిఎడో, పండిట్ ట్రైనింగో, టీచర్ హిందీ పండిటో, తెలుగు పండిటో ట్రైన్ టీచర్స్ కావాలి. వాళ్ళని తీసుకుంటాం. వాళ్ళు మామూలుగా సమాజం నుంచి, ప్రభుత్వ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి వాళ్ళని తీసుకున్న తర్వాత వాళ్ళకి వేసవిలో ఫస్ట్ ఇయర్లో ఒక 20 days residential training camp పెడతాం. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు టైం టేబుల్ ఉంటుంది. కాబట్టి పిల్లలకి మేమైతే ఆటలు నేర్పుతామో, అయితే యోగా నేర్పుతామో, అయితే సంగీతం నేర్పుతాము, అయితే ఈ కథలు శ్లోకాలు నేర్పుతాము, ఇవన్నీ కూడా టీచర్స్కి మేము నేర్పుతాం. అంటే ఇవాళ సైన్సు, మ్యాథ్స్, ఇంగ్లీషు ఈ క్లాస్ రూమ్లో బోధించే సబ్జెక్ట్స్తో పాటుగా అంటే మిగతా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వాళ్ళకు బోధిస్తామండి. వాటితో పాటుగా ఇందాక నేను చెప్పినటువంటి యోగా, సంగీతము, వీటి యొక్క ఎక్స్పర్ట్స్ కూడా పిలిపిస్తాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తాం. అందుకని బిఫోర్ స్కూల్ అవర్స్లో ఇవన్నీ నేర్చుకుంటారు, ఆఫ్టర్ స్కూల్ అవర్స్ కూడా ఇవన్నీ కూడా. అందుకని ఉదయం నిద్ర లేవడము, భోజనం చేయడము, పడుకోవడము, చెప్పులు వరుసలో వదలడము, భోజన మంత్రము, ఇవన్నీ కూడా జీవితంలో భాగమే. బట్ అందుకని మా దగ్గర టీచర్ అని కానీ, మేడం అని కానీ, సార్ అని కానీ ఈ శబ్దాలు ఉపయోగించాం. ఆచార్య, మాతాజీ అనే శబ్దాలు ఉపయోగించేస్తాం. కారణం ఏంటంటే పిల్లవాడికి సంస్కారాలు చెప్తే రావు, సంస్కారాలు చూసి నేర్చుకుంటారు అని చెప్పేసి అంటుంటారు. సంస్కారాలు ఎవరిని చూస్తారు వారు? ఇంట్లో అమ్మను చూస్తారు, ఇంట్లో నాన్నను చూస్తారు, బడిలో టీచర్ని చూస్తారు. మరి టీచర్ కేవలం సబ్జెక్ట్లో ఉన్నది బోధించడము, సిలబస్ అయిపోయింది, మార్కులు వచ్చాయి, వాడు పరీక్షలు రాశాడు, మార్కులు వచ్చాయి, దానివల్ల ప్రయోజనం ఏముంది? జీవితంలో వాడు మారుతున్నాడా? మారడం అన్నది చూసి మారుతాడు. వాడు టీచర్ మారాలంటే తను మొదలు మారాలి, టీచర్ మారాలి. అందుకని ఆచరించి చెప్పేవాళ్ళు ఆచార్యులు అనే పద్ధతిలో ఈ పదాన్ని మేము ఉపయోగిస్తాం. ఆచార్యజీ అనే పదంతో పిల్లలు సంబోధిస్తారు. దానికి తగినట్టుగానే టీచర్స్కి అదే రకమైనటువంటి ఒక ట్రైనింగ్ మేము చేస్తాం. అట్లనే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా మేము ఇక్కడ పేరెంట్స్ మీటింగ్స్ మేము పెట్టేస్తాం. పేరెంట్స్ యొక్క మోటివేషన్ అంటే మేము పిల్లలకి బడిలో ఏ సంస్కారాలు అయితే అందిస్తున్నామో అవి ఇంట్లో చేస్తున్నారా, వాటికి మీరు సహకరిస్తున్నారా? ఉదాహరణకి మాతృదేవోభవ, పితృదేవోభవ అంటాం. దేవతలు ఎక్కడో లేర్రా, మన అమ్మా నాన్ననే మనకు దేవతలు. ఒకటి ఉదయం లేస్తూనే వాళ్ళ పాదస్పర్శ చేయాలి, వాళ్ళ నుంచి ఆశీర్వాదం పొందాలి అని చెప్పేసి అంటున్నాం.
మరి వాళ్ళు అలా చేస్తున్నప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తున్నారా లేదా వద్దంటున్నారా? అందుకని మేము ఈ బడిలో చెప్తున్నాము, ఇవి ఇంట్లో చేస్తున్నారా, మీరు వద్దనొద్దు, వారిని ఆశీర్వదించాలి అంటున్నాం. ఇంతటితో సరిపోదు. నేను చెప్పాను, పిల్లవాడు చెప్తే కాదు చూసి నేర్చుకుంటాడు. 2 సార్లు చేస్తాడు కావచ్చు, మూడో రోజు వాడు ఏమంటాడు, అమ్మా నేను నాన్న నేను మీకు పాదాభివందనం పాదపూజ చేస్తున్నాను కదా, మరి మీకు కూడా నాన్న ఉన్నారు కదా, మీరెందుకు మొక్కట్లేదు అని అడుగుతాడు. కాబట్టి పిల్లల కొరకు బ్రతకాలి అని మనం చెప్తున్నాం కదా. మీరు ఆస్తి సంపాదించినా బిల్డింగ్ కట్టినా పిల్లల కొరకే అంటున్నారు. మరి సంస్కారాలు కూడా పిల్లల కొరకే మనకు ఉండాలి. అందుకని చిన్నప్పటి నుంచి మీకు అలవాటు లేకున్నా పిల్లవాడి కొరకైనా సరే పిల్లవాడితో పాటుగా మీరు కూడా ఈ సంస్కారాలు నేర్చుకోండి అని మేము పేరెంట్స్ చెప్తున్నాము. కాబట్టి వీడితో పాటుగా వాళ్ళ పేరెంట్ కూడా వాళ్ళ అత్తయ్యకో వాళ్ళ మామకో వాళ్ళ నాన్నకో వాళ్ళ అమ్మకో ప్రత్యక్షంగా ఇది చేయాలి అని అంటున్నాము. సహజంగానే చేస్తున్నారు, వాళ్ళు ఆనందపడుతున్నారు. కాబట్టి ఈ రకంగా పేరెంట్ ఎడ్యుకేషన్, టీచర్ ఎడ్యుకేషన్ ఈ రెండింటి యొక్క సహకారంతో పిల్లల యొక్క సంస్కారము ఇది మేము చేస్తున్నటువంటి ఒక ప్రక్రియ.
ఇంత కష్టపడి ఇన్ని ప్రయత్నాలు చేసి విద్యాభారతి ద్వారా విద్యా విలువల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సమాజం నుంచి అట్లాంటి ప్రతిస్పందన వస్తుంది.
కాబట్టి మేము నేను ఇందా చెప్పాను, పేయింగ్ కెపాసిటీని బట్టి మేము ఫీజు తీసుకుంటున్నప్పుడు ఆ ఫీజుతోటి కేవలం టీచర్స్ శాలరీస్ ఇస్తున్నాం కావచ్చు కాక ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సాయం ఏడు కానీ ఇతరత్ర మేము తీసుకోవట్లేదు. మరి ఇంత పెద్ద భవనాలు కానీ, క్లాస్ రూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సైన్స్ ల్యాబ్, లైబ్రరీ కావాలంటే ఇవాళ లక్షల కొద్ది డబ్బు కావాలి. ఈ డబ్బంతా ఎవరు ఇచ్చేస్తారు? కాబట్టి మా ఊళ్ళో బడి పెట్టండి, మేము భూమి ఇచ్చేస్తాము, మేము భవనం కట్టిస్తాము అని సమాజం నుంచి వాళ్ళు వస్తున్నారు. ఎందుకొరకి? మా పిల్లలు ఈ బడిలో చదువుకోవాలి, మా పిల్లలకు సంస్కారం కావాలని చెప్పేసి. కాబట్టి విద్యాభారతి కానీ సరస్వతి విద్యాపీఠం కానీ మూలనిధిని పట్టుకొని వెళ్ళి బళ్ళు వ్యాపింపజేయలే. సమాజం యొక్క సహకారంతో వాళ్ళు మా దగ్గరకు వచ్చి కోరి మేము భూమి ఇస్తాము, భవనం కట్టిస్తాము, ఆర్థికంగా సహకరిస్తాము, బడి పెట్టండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారంటే మాకు ఆదరణ ఉన్నట్టే, మమ్మల్ని గుర్తిస్తున్నట్టే. కాబట్టి వాళ్ళు ఆ రకంగా సహకరిస్తున్నారు, గుర్తిస్తున్నారు, ఆనందపడుతున్నారు.
ఇది ఉత్తమ సమాజ నిర్మాణం దిశగా విద్యాభారతి చేస్తున్న ప్రయత్నాల గురించి క్షేత్ర సంఘటన మంత్రి శ్రీ లింగం సుధాకర్ గారు తెలియజేసినటువంటి విషయాలు. విద్యాభారతి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు మరింతగా ఫలించి మరింత విస్తరించి సమాజం మేలుకి ఉపయోగపడాలని కోరుకుందాం.